Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో పండగ స్పెషల్గా కొబ్బరి అరిసెలు ఎలా చేయాలో మీ అందరికైతే చూపించబోతున్నాను. ఈ కొబ్బరి అరిసెలు ఇంట్లోనే చాలా చక్కగా పొంగేలాగా ప్రిపేర్ అయితే చేయవచ్చు. కొన్ని టిప్స్ ఫాలో అవుతూ నేను చెప్పే ప్రాసెస్లో చేశారంటే ఈవెన్ ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఈ కొబ్బరి అరిసెలను చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేయవచ్చండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొబ్బరి అరిసెలు ప్రిపేర్ చేయడానికి ముందుగా మనం రైస్ తీసుకోవాలండి. ఇక్కడ రైస్ నేను 2 కప్స్ దాకా తీసుకున్నాను. ఇక్కడ నేను రేషన్ రైస్ అయితే తీసుకున్నానండి. లేదు మీరు మనం రెగ్యులర్గా యూస్ చేసే రైస్ కూడా తీసుకోవచ్చు. కాకపోతే రేషన్ రైస్ తీసుకోవడం వల్ల మనకు కొబ్బరి అరిసెలు అనేవి చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తాయి. ఇందులో వాటర్ పోసి 2-3 టైమ్స్ బాగా వాష్ చేయాలి. 3 టైమ్స్ వాష్ చేసిన తర్వాత రైస్లో వాటర్ పోసి కనీసం 18 to 20 hours నానబెట్టి ఉంచాలి. రైస్ నానబెట్టిన ప్రాసెస్లో మధ్యలో 2-3 టైమ్స్ వాష్ చేసి వాటర్ని పోస్తూ ఉండండి, లేదంటే రైస్ మనకు స్మెల్ వస్తుంది. 20 అవర్స్ తర్వాత ఇలాంటి క్లాత్ ఉంచి మొత్తం వాటర్ని ఫిల్టర్ చేసుకోండి. లేదు మీ దగ్గర ఇలాంటి క్లాత్ లేదనుకోండి, స్ట్రైనర్లో వేసి ఫిల్టర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ పైన ఈ బియ్యం మొత్తం వేసి ఇలా పల్చగా అయితే ఆరవేయాలి. వీటిని మరీ ఎక్కువగా ఆరబెట్టాల్సిన అవసరం లేదు. ఇంట్లోనే ఫ్యాన్ గాలికి 5 to 10 minutes ఆరబెడితే సరిపోతుంది. 5 to 10 minutes తర్వాత డ్రై అయిన తర్వాత వీటిని బయట గిన్నెకి కానీ లేదా ఇంట్లోనే మిక్సీ జార్ తీసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇంట్లోనే పిండిని ప్రిపేర్ చేసేవాళ్ళు ఇలాగ మిక్సీ జార్ తీసుకొని ఇందులో బియ్యం మొత్తం వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇంట్లో గ్రైండ్ చేసిన బయట మిల్క్ ఇచ్చిన మనం పిండిని ఇలా జల్లించి తీసుకోవాలి. ఇలా జల్లించి తీసుకోవడం వల్ల మనం తడిగా పట్టాం కాబట్టి అక్కడక్కడ ఉండలుగా ఉంటాయి. ఆ ఉండలు మొత్తం సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు బెల్లం తీసుకొని బెల్లాన్ని మొత్తం ఇలా మెత్తని పొడి పొడిగా చేసుకోవాలి. 2 కప్స్ రైస్ తీసుకున్నాం కదా, 2 కప్స్ రైస్కి ఇలాంటి పచ్చి కొబ్బరి గిన్నె తీసుకొని ఈ కొబ్బరి గిన్నె చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బౌల్ తీసుకొని మనం జల్లించిన బియ్యం పిండిని వేసుకోవాలి. ఇందులో 2 కప్స్ బెల్లం తీసుకోవాలి. 2 కప్స్ రైస్కి 2 కప్స్ బెల్లం వేసుకోవాలి ఇక్కడ. అలాగే ఇందులోకి గ్రైండ్ చేసి ఉంచిన పచ్చి కొబ్బరి పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలి. పిండిలో మొత్తం కలిసిపోయేలాగా ఈ బెల్లంని కొబ్బరిని బాగా మిక్స్ చేయాలి. ఎక్కడ ఉండలు ఉండలు లేకుండా చాలా మెత్తగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఎటువంటి వాటర్ని అయితే వేయాల్సిన అవసరం లేదు, పాకం కూడా వేయాల్సిన అవసరం లేదు. చెప్పాను కదా పాకం లేకుండా ఈ కొబ్బరి అరిసెలు అయితే ప్రిపేర్ చేయొచ్చు అని. ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత ఒక 8 అవర్స్ ప్లేట్ కవర్ చేసి ఉంచండి.
8 అవర్స్ తర్వాత పిండి మనకి కన్సిస్టెన్సీలో వస్తుంది. పిండిని మొత్తం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో వేసుకోవాలి, లేదా గ్యాస్ స్టవ్ ఉంటుంది కదండి, అక్కడ కూడా వేసుకోవచ్చు. పిండి సాఫ్ట్గా అయ్యేలాగా ఒక 5 to 10 minutes బాగా రబ్ చేయాలి. పిండిని ఇలా స్మూత్గా రబ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల కొబ్బరి అరిసెలు చేసేటప్పుడు చాలా ఈజీగా మూవ్ అవుతాయి. పిండిలో నుంచి కొంచెం కొంచెం తీసుకుంటూ అన్నిటిని చిన్న చిన్న రౌండ్స్ బాల్స్గా చేసి ఉంచుకోవాలి. ముందుగానే అన్నిటిని ఇలా చిన్న చిన్న రౌండ్స్గా చేసి ఉంచుకోవడం వల్ల కొబ్బరి అరిసెలు చేసేటప్పుడు ఆయిల్ ఒకటి తర్వాత ఒకటి వెంట వెంటనే వేస్తుంటాం, ఫ్రై అవుతుంటాయి కాబట్టి ఇలా చేస్తే ప్రాసెస్ అనేది తొందరగా అవుతుంది. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని ప్లాస్టిక్ కవర్ని ఇలా 2 పీసెస్గా కట్ చేసుకోవాలి, ఈక్వల్ పార్ట్స్గా. ఇప్పుడు ఆ కవర్ పైన ఆయిల్ అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత మనం రౌండ్ చేసి ఉంచుకున్న ఈ పిండిని తీసుకోవాలి. ప్లాస్టిక్ కవర్ని 2 పీసెస్గా కట్ చేసి ఉంచాం కదా, ఇంకొక కవర్ని తీసుకొని ఇలా హ్యాండ్స్తో ప్రెస్ చేయాలి. ఈ పిండి పైన కవర్ పెట్టి ప్రెస్ చేయడం వల్ల మనకు ఈజీగా కొబ్బరి బూరలు అనేది మూవ్ అయిపోతాయి. చూడండి, ఇలా ఈజీగా చేయడానికి కూడా వస్తుంది. ప్లాస్టిక్ కవర్ పెట్టి ప్రెస్ చేయడం వల్ల ఒకేసారి మనకు ఈజీగా చేయడానికి వచ్చింది కొబ్బరి అరిసె. మరో పక్కన ప్యాన్ తీసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం కొంచెం తీసి టెస్ట్ చేయాలి. అంటే మనం చేసిన పిండి కన్సిస్టెన్సీలో అరిసెలు అనేటివి వస్తుందా లేదా అని. ఇలా వస్తే మనకు ఈజీగా అరిసెలు వస్తాయి. టెస్ట్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసి ఉంచిన కొబ్బరి అరిసెని తీసుకొని ఇందులో వేయాలి. ఇలా వేసి స్లోగా ఆయిల్ అప్లై చేస్తూ ఆ కొబ్బరి అరిసె పైన ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయాలి. ఇలా వేడి వేడి ఆయిల్ ఇలా అరిసెల పైన వేయడం వల్ల అరిసెలు అనేది చాలా బాగా పొంగుతాయి. ఒక సైడ్ పొంగి ఫ్రై అయిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేయాలి. టర్న్ చేస్తూ 2 సైడ్ బాగా ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత కొబ్బరి అరిసెలన్నిటిని తీసుకొని ఒక జాలరున్న బౌల్లోకి వేసుకోవాలి. మీ దగ్గర జాలరున్న బౌల్ లేకపోతే స్టైనర్లైనా వేసుకోవచ్చు. ఆ బౌల్ కింద ఒక ప్లేటు ఉంచాలి. అలా ఉంచుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే ఫిల్టర్ అయిపోతుంది. ఈ కొబ్బరి అరిసెలకైతే ఎక్కువ ఆయిల్ అబ్జర్వ్ చేయలేదు. అన్ని కొబ్బరి అరిసెలను తీసుకొని మొత్తం ఇలాగే ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. చూసారుగా కొబ్బరి అరిసెలు ఎంత బాగా వచ్చాయో, చాలా సాఫ్ట్గా పొంగుతూ వచ్చాయి. ఈ ప్రాసెస్లో చేస్తే ఫస్ట్ టైం ఎవరు చేసినా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ సంక్రాంతి హాలిడేస్కి అయితే పిల్లలందరూ హాస్టల్ నుంచి వస్తుంటారు. ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మీ అందరికైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.